హాయ్ అండి, welcome మన తెలుగు యూఎస్ఎల్ ఛానల్కి. మ్యాంగోస్ అండి. మ్యాంగోస్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు దాదాపు అందరికీ మ్యాంగోస్ అంటే ఇష్టం ఉంటుంది. అందులోనే మన బంగినపల్లి ఇవంటే ఇంకా ఇష్టము. అమెరికా కూడా మ్యాంగోస్ వస్తున్నాయండి, అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి రావడం చాలా రోజుల నుంచి. మాకు కూడా వాట్సాప్లో అయితే విపరీతంగా మెసేజ్లు వస్తున్నాయి, పలానా రోజు మ్యాంగోస్ వస్తున్నాయి, పలానా టైంకి వచ్చి పికప్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళకి. అందుకే నేను కూడా వాట్సాప్ గ్రూప్ జాయిన్ అయిపోయాను. నాకు కూడా వస్తుంటాయి. మార్నింగ్ లేస్తలికి ఒక 30-40 మెసేజ్లు వచ్చింటాయి. ఇంత పెద్ద లిస్ట్ మాకు కావాలా, మాకు ఒక బాక్స్ కావాలా, రెండు బాక్సులు కావాలి ఇట్లా. ఈ న్యూ జెర్సీ స్టేట్లో ఇళ్ళకు చాలామంది అమ్ముతారండి. ఇది మ్యాంగోస్ సీజన్లో పెద్ద బిజినెస్ అంట. మేము కొత్తగా వచ్చాక ఇప్పుడే తెలుస్తుంది. ఎంత అంటే ఇండ్లలో అమ్మేవాళ్ళు $49 పెట్టారు. మనకి ఇళ్ళల్లో తెలియదు. స్టోర్స్లలో కూడా అండి, ఎడిషన్కి వెళ్తే స్టోర్స్లలో కూడా దాదాపు మన ఇండియన్ స్టోర్స్లో, గ్రాసరీ స్టోర్స్లో అమ్ముతున్నారు. అక్కడ $45 పెట్టారు. వాళ్ళు ఓపెన్ చేసి చూపించమంటే చూపించలేదు నాకు. ఒకవేళ మనకు పాడైపోయినా అట్లే తెచ్చుకోవాల్సి వస్తుంది అనమాట, చూపిరు కాబట్టి. ఇళ్ళల్లో వాళ్ళైతే ఓపెన్ చేసి బాక్స్ చూపిస్తున్నారు, బాగలేకపోతే ఆ బాక్స్ పక్కన పెట్టేసి వేరే మ్యాంగో బాక్స్ మనకిస్తున్నారు. ఈరోజు నేను మా పిల్లలు చాలా ఇష్టం, మాకు ఇష్టము. ఇప్పుడు వెళ్ళి మ్యాంగోస్ తెచ్చుకునేందుకు వెళ్తున్నాను. వాళ్ళు ఒక టైమింగ్ పెట్టారండి, ఈవినింగ్ 5 to 6 వచ్చి పికప్ చేసుకోండి అని, లేకపోతే మార్నింగ్ 9 to 10 అని చెప్తారు. వాళ్ళు రోజుకు చెప్తారు, వాళ్ళకి వీలైనప్పుడు వాళ్ళకి ఏ రోజు మ్యాంగోస్ అప్పుడు చెప్తారు, అప్పుడు వెళ్ళి మనం తెచ్చుకోవాల్సి వస్తుంది. మ్యాంగోస్ తెచ్చుకునేందుకు వెళ్తున్నామండి. ఇది మా ఇంటికాడ నుంచి మాకు ఒక 5 మైల్స్లో ఉంటుంది వాళ్ళు చెప్పిన ఇల్లు. వచ్చాము, ఇంటికాడికి వచ్చి వెయిట్ చేస్తున్నాం. వాళ్ళు ఇంకా డోర్స్ ఓపెన్ చేయలేదు. చాలామంది వచ్చారు. మా ముందర రెండు కార్స్ ఉన్నాయి, బ్యాక్ సైడ్ కూడా 4-5 కార్స్ ఉన్నాయి. కొంతమంది ఇండియన్స్ నడుచుకుంటూ ఉన్నారు. ఓపెన్ చేసినాక వెళ్ళి తెచ్చుకున్నామండి. $49 ఇచ్చాము. $49 అంటే మన ఇండియా రూపీలో 4000 రూపాయలు. తీసుకొని ఇంటికి వచ్చినాక ఓపెన్ చేస్తున్నాం బాక్స్. అక్కడ కూడా ఓపెన్ చేసి చూపించినాము. వచ్చేటప్పుడే కార్లో ఒకటి మా వాళ్ళు అయిపోగొట్టేసినట్టున్నారు. మొత్తం ఎన్ని వచ్చాయంటే 12 వచ్చాయండి బాక్స్. చాలా చిన్న సైజ్ వచ్చాయి. ప్రతి సంవత్సరం చాలా పెద్దవి వచ్చేది. అన్ని బాక్స్ ఇదే సైజులో ఉన్నాయి. మేబీ ఇండియాలో ఈసారి చిన్న కాయలు కాస్తాయేమో చెట్లకు, మాకు తెలియదు కదా. అన్నిట్లో వచ్చాయి. మా పిల్లలకి చాలా ఇష్టము. ఓపెన్ చేశారు. సైజు కదా కాయలు, పిల్లలు కూడా బాగా అట్లే పట్టుకొని తినేసేందుకు చాలా బాగా ఉన్నాయి. పిల్లలైతే చెర్రీ రెండు తీసుకున్నారు, మార్నింగ్ ఈవినింగ్ తింటారు. తెప్పించే వాళ్ళు చాలా జాగ్రత్తగా తెప్పించుకోవాలండి. అందులో ఒక పురుగు కూడా లేకోకుండా చూసి తెప్పించుకోవాలా. ఒక్క బాక్స్లో ఒక పురుగు వచ్చినా కూడా ఇక్కడ FDA వాళ్ళు మొత్తం పడేస్తారు. అందుకేనేమో ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. మాకు మొత్తం ఆ బాక్స్ అంతా ఎత్తుకున్నా కూడా 2.5 కిలోస్ ఉంటాయేమో అంతేనండి. దానికి 4000 పెడతారు. మొత్తం వాళ్ళు షిప్పింగ్ ఛార్జెస్ కానుంచే వేస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, my channel subscribe చేసుకో. My channel name మన తెలుగు USA channel. Thank you.